వృశ్చిక రాశిలో జన్మించి శుక్రుడు యొక్క దశ కానీ శుక్రుడు యొక్క అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళకి మార్చి నెలలో అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ విషయాల్లో కనుక జాగ్రత్తగా లేకపోతే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో శుక్రుడు కనుక వక్రించి ఉంటే, ఇప్పుడు కూడా శుక్రుడు వక్రిస్తున్నాడు కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించి ఎవరికైతే శుక్రమహాదశ జరుగుతుంది, ఎవరికైతే శుక్ర అంతర్దశ జరుగుతుందో వాళ్ళకు మాత్రమే ఈ వీడియో. వీళ్ళకి మార్చి నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక విషయం తెలియజేయాలి. మనం యూట్యూబ్లో చాలా చాలా వీడియోలు చూస్తాం. అయితే అసలు మనకి దానివల్ల ఉపయోగం ఉందా లేదా, ఇవన్నీ కామన్గా వచ్చేస్తూ ఉంటే ఎవరెవరో పిచ్చి పిచ్చిగా చెప్తూ ఉంటారని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే మనం బాగుపడాలంటే ముందు మన జాతక చక్రంలో దశ ఏమి నడుస్తుంది, దశ మెయిన్ అనమాట, నెంబర్ 1 ప్రయారిటీ. ఆ దశ బాగుండి మన డైలీ లైఫ్లో చాలా వరకు మనం జరిగే పాజిటివ్కి నెగిటివ్స్కి అన్నిటికీ మనకు జరిగే దశానాథుడే కారణం అనమాట. సెకండరీ ఎవరంటే అమ్మ దశ అయితే నాన్న అంతర్దశ. అంటే నాన్నే సంపాదిస్తాడు కదా అని అంటే మొత్తం మనకన్నీ చక్కబెట్టేదంతా కూడా అమ్మే అనమాట. కాబట్టి అంతర్దశ నాన్న లాంటోడు. వీళ్ళిద్దరు ప్రయారిటీతోనే ఒకవేళ మనం ఇంకో రకంగా చూసుకుంటే ఒక ఆఫీసు CEO దశ అయితే మేనేజరు అంతర్దశ అనమాట. వాళ్ళిద్దరి ద్వారానే మనకి శాలరీలు వచ్చినా లేకపోతే మనకి ఏమైనా ప్రమోషన్లు వచ్చినా జరుగుద్ది. కాబట్టి దశ అంతర్దశ చాలా చాలా ముఖ్యం. కాబట్టి వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం రాశి కూడా చంద్రుడి నుంచి ఏర్పడుతుంది, నక్షత్రం ప్రకారం ఏర్పడుతుంది. కాబట్టి రాశి ప్రకారం కూడా ఈ రిజల్ట్స్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి అన్నమాట.
ఎవరికైతే శుక్రమహాదశ నడుస్తుందో వృశ్చిక రాశి వారికి ఆ శుక్రుడు మార్చి నెలంతా కూడా మీకు పంచమంలో వక్రించి ఉండబోతున్నాడు. పంచమంలో వక్రించి ఉండడమే కాకుండా రాహువు, బుధుడు, రవి ఈ గ్రహాలతో కూడా కలిసి ఉండబోతున్నాడు. చాలా వరకు శుక్రమహాదశ, శుక్ర అంతర్దశ నడిచే వాళ్ళందరికీ కూడా మార్చి నెలలో టఫ్ పరిస్థితులు వస్తాయి. అంటే అందరికీ అంటే కూడా ఇక్కడ కూడా రెండు రకాలుగా చూసుకోవాలి. ఎవరికైతే జాతకంలో శుక్రుడు నార్మల్గా ఉంటాడో వాళ్ళకు ఒక రకంగా, జాతకంలో శుక్రుడు వక్రించి ఉంటాడో వాళ్ళకు ఒక రకంగా ఉండే అవకాశం ఉంటుంది. జాతకంలో శుక్రుడు మామూలుగా ఉన్న వాళ్ళ ఫలితాలు చూసుకుంటే, జాతకంలో శుక్రుడు మామూలుగా ఉన్న వాళ్ళకి చాలా వరకు రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్కి ఏదో ఒక సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే భార్యాభర్తల మధ్య రిలేషన్ కావచ్చు, మీరు ఎవరన్నా ప్రేమించి స్ట్రగుల్ అవ్వచ్చు, లేకపోతే మిమ్మల్ని ఎవరో బాగా ఏడిపించవచ్చు. ఇలాంటివన్నీ కూడా యుక్త వయసులో ఉన్న వాళ్ళు, 35 ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళు, వీటితో బాగా నలుగుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఉపశమనం ఇచ్చే టైం అనమాట. ఈ టైంలో మీరు ఏదో ఒకటి ఆ రిలేషన్ ఉంచుకోవడమో, తెంచుకోవడమో, వదిలేయడమో ఏదో ఒకటి నిర్ణయించుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే దీంతోపాటు శుక్రుడు మీకు 7, 12 స్థానాల అధిపతి అనమాట. వివాహం కుదరడం, వివాహానికి సంబంధించి మ్యాచ్లు ఇప్పుడు దాకా రావట్లేదు, లేట్ అయిపోతుంది అనుకున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక మ్యాచ్ రావడం, ఆ వివాహం కుదరడం, మ్యారేజ్ అవ్వడం. అలాగే మనకి కొంతమంది ఉంటారు, ఈ క్యాష్ ఇలాగే యూఎస్లోనే ఉండాలి, లేకపోతే ఈ స్టేట్లో ఉండాలి, ఈ అంటే సాఫ్ట్వేర్ అయితే సాఫ్ట్వేరు, అకౌంట్స్ అయితే అకౌంట్, గవర్నమెంట్ జాబ్ అయితే గవర్నమెంట్ జాబ్, ఇలా చూసుకునే వాళ్ళందరికీ కూడా తప్పకుండా అలాంటి పార్ట్నర్సే దొరికే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. దీంతోపాటు ఏడో స్థానం అనగానే మనలో ఉండే కొన్ని కొన్ని మూడ్స్ ఇవన్నీ కూడా వీటిలన్నిటికీ గత కొంతకాలంగా బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా శుక్రుడు నార్మల్గా ఉన్న వాళ్ళకి మూడంతా కూడా ఈ మంత్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. చాలా వరకు ఏదో మన నెత్తి మీద ఉన్న భారం అంతా పోయినట్టుగా చాలా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కెరియర్ పరంగా కూడా శుక్రుడు నార్మల్గా ఉన్నవాడు యాక్టివ్గా ఉంటారు, వర్క్ బాగా చేసుకుంటారు, మీ పనులన్నీ చక్కగా చేసుకుని హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులన్నీ చాలా చక్కగా ఉంటాయి. పిల్లల విషయాలన్నీ కూడా చాలా చక్కగా చూసుకునే అవకాశం ఉంటుంది. మార్చి నెలలో ఆర్థికంగా మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, అంటే శుక్రుడు మహాదశ నడిచే వాళ్ళందరూ కూడా కొంతవరకు డబ్బు ఎక్కువ సంపాదించాలని, వేరే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట, 4-5 వ్యాపారాలు చేయాలని. అలాంటి వాళ్ళందరికీ కూడా వక్రించడం వలన నార్మల్గా మీకు ఏమైనా శుక్రుడు నీచిపట్టిన, జాతకంలో శుక్రుడు రాహుతోనూ కేతుతోనూ ఉన్న, ఒకవేళ మీకు ఇప్పుడు దశలో కూడా పాపగ్రహాలతో శుక్రుడు ఉన్న ఆ ఎఫెక్ట్ అంతా తగ్గిపోయి చాలా చక్కటి ఫలితాలు అనేవి శుక్రుడు నార్మల్గా ఉండే వాళ్ళకి వస్తుంది. ఉద్యోగ పరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, పర్సనల్ లైఫ్ పరంగా కానివ్వండి, అందరికీ కూడా శుక్రమహాదశ నడుస్తున్న వాళ్ళకి, శుక్ర అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి, శుక్రుడు వ్యక్తిగత జాతకంలో నార్మల్గా ఉన్న వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. అయితే మనం ఇంకో రెండో కేసు అని చెప్పాను కదా, ఎవరి జాతకంలో అయితే శుక్రుడు వక్రించి ఉంటాడో కంపల్సరీ చూసుకోండి. శుక్రుడు వక్రించిన వాళ్ళకి ఇప్పుడు నార్మల్గా కూడా శుక్రుడు వక్రించాడు. మార్చి నెల అంతా కూడా శుక్రుడు వక్రించి ఉండడం వలన వీళ్ళకి చాలా చాలా టఫ్ టైము. వీళ్ళు లిటరల్లీ ఎలా అంటే ఒక పిచ్చోళ్ళలాగా బిహేవ్ చేసే అవకాశం ఉంది. శుక్రుడు వక్రించిన వాళ్ళు నార్మల్గానే అసలు ఎవరి మాట వినరు, ఎవరిని లెక్క చేయరు, నచ్చిన వ్యక్తులతో ఉంటారు, నచ్చినట్టుగా ఉంటారు. వీళ్ళకి ఒక నమ్మకం అనేది ఉండదు మ్యారేజ్ లైఫ్ మీద కానీ, బంధాల మీద కానీ, ప్రేమ ఇవన్నీ కూడా ఏదో టైం పాసు. వీళ్ళకి జరిగిన అనుభవాలు, చుట్టూ చూసిన అనుభవాల్లో వీళ్ళు ఒకటి ఫిక్స్ అయిపోతారనమాట. సమాజంలో చాలా వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారనమాట. భర్తను లెక్క చేయకుండా అనుకోవచ్చు, భర్త చనిపోయినాక అంటే వాళ్ళు చెడ్డవాళ్ళని కాదు, భర్త వేడిపించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా మగవాళ్ళైనా సరే కొంతవరకు వాళ్ళ రిలేషన్స్లో ఇబ్బంది పడిపోయి బాగా దెబ్బలు తగిలి రకరకాల వ్యక్తులను చూడి జీవితంలో ఇబ్బందులు పడిన వాళ్ళందరూ కూడా శుక్రుడు వక్రించి ఉంటారనమాట వాళ్ళ జాతకంలో. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చాలా వరకు కూడా ఏదో ఒక తెలియని ఇబ్బంది, ఒక్కసారిగా తమ పరిస్థితులన్నీ తారుమారైపోతాం. ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, ఉద్యోగ పరిస్థితులు కానివ్వండి, ముఖ్యంగా రిలేషన్షిప్స్లో బాగా నలిగిపోవడం, ఒక్కసారిగా వేరే వాళ్ళతో మీకు నచ్చిన వాళ్ళు ఉంటున్నారని తెలియడము, లేకపోతే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవడము, ఇక ఈ సంబంధం మనం కొనసాగించలేమని అనిపించడము, కొన్ని బంధాలు తెగిపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగి మనకి జరిగే పనులన్నీ కూడా. శుక్రుడు అంటే ఏంటంటే గురువు అంటే సుఖం అని చెప్పాం కదా, శుక్రుడు అంటే ఇన్న అంటే సోల్ ఆనందం అనమాట. ఏంటంటే మనం ఎలాంటి దరిద్ర పరిస్థితుల్లో ఉన్నా మనకి ఎవరైనా చిన్న మెసేజ్ చేయగానే ఆహా భలే ఆనందంగా ఉంది అనిపించే పరిస్థితులు శుక్రుడికి సంబంధించినవి అనమాట. లేకపోతే డబ్బు అంటే నాన్న అమ్మో ఎవరొకరు సడన్గా మనకు వేయడం, మనం వేసి ఇచ్చే ఏదైనా పని చిన్న పని చేయడం వలన ఏదైనా డబ్బు వస్తే ఆహా డబ్బు ఉందిరా అని ఆనందం, ఇలాంటి ఆనందాలన్నీ కూడా శుక్రుడే కారణం. లగ్జరీ లైఫ్, డబ్బు, ఈ ప్రేమ, శృంగారం, ఇలాంటి వాటిలన్నింటికి కూడా. అలాగే ఈ శుక్రుడు వక్రించిన వాళ్ళందరూ కూడా ఈ నెలలో కొంతవరకు విచ్చలవిడి శృంగార జీవితానికి అలవాటు పడిపోవడం, పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడం, అలాగే డబ్బుకు సంబంధించి కూడా కొంతవరకు కొన్ని కొన్ని తప్పులు చేయడం, కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం, వాటితో ఇబ్బంది పడడం, ఇలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే శుక్రుడు వక్రించి ఉన్నాడో, శుక్రుడు దశ, శుక్రుడు అంతర్దశ జరుగుతుందో వాళ్ళు ఖచ్చితంగా మీకు ఎప్పుడైతే దశ బలపడుతుందో అప్పుడే మీకు ప్రతిరోజు చాలా బాగుండే అవకాశం ఉంటుంది. ఇక మిగతా విషయాలు మనకి ఎఫెక్ట్ చూపించవా అంటే ఏలినాటి శని కానీ, అష్టం శని కానీ, అర్ధాష్టం శని కానీ, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తాయి. మీకు అర్ధాష్టం శని ఈ నెల వరకే ఉంది. అర్ధాష్టం శని ఉండడం, శుక్రుడు వక్రించడం, గురుబలం కూడా కొంతవరకు సప్తమంలో బాగానే ఉంది, గురుబలం బాగానే ఉంది. కాబట్టి ఈ అర్ధాష్టం శని ఉండడం వలన శుక్రుడు ఎవరి జాతకంలో అయితే వక్రించి ఉంటాడో వాళ్ళు ఎంత డిటాచ్డ్గా ఉంటే ఈ మన దగ్గర ఉన్నంతసేపే మనది, మనకు రాసి పెట్టుంటే వస్తుంది. ఇలాంటి వేదాంతాలు అనుకుని జాగ్రత్తగా ఉంటే తప్ప, లేకపోతే నేను వాళ్ళు లేకపోతే ఉండలేను, ముసల్దానైనా దాన్ని వదలను, ఇలాంటి దిక్కుమాల కొటేషన్లు చెప్తే మాత్రం సంకనాకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి పెట్టుకోకుండా కొంతవరకు శుక్రుడు వక్రించిన వాళ్ళు మార్చి నెలలో ముందు బతుకుండాలంటే లేకపోతే మామూలుగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా శుక్రుడు ఆరాధన చేసుకోవాలి. శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది కదా, దాన్ని రోజు కూడా 500 లేకపోతే 300 లేకపోతే కనీసం 108 సార్లు చదువుతూ ఉంటే దశ అంతర్దశలు ఎక్కడున్నా సరే కొంతవరకు బలం పెరిగి అన్ని రకాలుగా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.